ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పదమూడవ తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ రాశి వారికి సెప్టెంబర్ పదమూడవ తేదీన రెండు కోరికలు నెరవేరబోతున్నాయి. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు న్యాయపరంగా ఉంటారు. తులారాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. వీరు ఏదో సాధిద్దాం అనుకుంటారు. కొన్నిసార్లు ఒడిదుడుకులకు వెనక్కి వెళ్తారు. జీవితం పట్ల శ్రద్ధ ఉంటుంది. వీరికి చాలా లగ్జరీ లైఫ్ అంటే ఇష్టపడతారు. వీరు విదేశాలకి వెళ్ళి స్థిరపడతారు. వీరి ప్రేమని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. వీరికి సహాయం చేసే గుణం ఉంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. దానిలో చెడు స్నేహితులు కూడా ఉంటారు. ఈ రాశివారు ఎవరి మీద అయినా పగ పట్టారంటే అస్సలు వదలరు. స్నేహం కోసం ఏదైనా చేస్తారు. ఈ రాశివారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి కొంత శత్రువులు కూడా పెరుగుతారు. కొంతమంది నుండి దూరమైపోతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం వస్తుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రోజున మొత్తం వీరికి అనుకూలంగా ఉంటుంది. రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు.
తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని.
ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి శుక్రుడు. సెప్టెంబర్ పదమూడు తులారాశి వారికి రాత్రి తొమ్మిది గంటల నుండి కుజుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. మరుసటి రోజే శుక్రుడు కూడా తులారాశిలోకి చేరుతాడు. దీంతో భృగమంగళ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల శక్తి, ఆత్మవిశ్వాసం, సంకల్పం బలం పెరుగుతుంది. లక్ష్యాలను సాధించటానికి కొత్త ఉత్సాహం పెరుగుతుంది. ఈ రెండు గ్రహాల కలయికల వల్ల వీరికి ఎంతో అదృష్టం వస్తుంది. ఆర్థిక సంపద పెరుగుతుంది. నలుగురిలో గౌరవం పెరుగుతుంది. వీరికి ఒక మంచి పేరు రాబోతుంది. అలాగే రెండు కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. వీటి వల్ల తులారాశి వారికి కొన్ని మార్పులు వస్తాయి.
ఆ మార్పుల వల్ల అదృష్టం లాభాలు అందిస్తాయి. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుదలతో పాటు వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. లక్ష్యం వైపు కృషి చేసే తపన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మద్దతు లభించి ఆనందం, సంతోషం కలుగుతుంది. కుటుంబంలో ఎలాంటి వివాదాలు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రోజున మీకు రెండు కోరికలు నెరవేరబోతున్నాయి కాబట్టి ఈరోజు ఆల్కహాలకు దూరంగా ఉండండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చు. ఇంకా చక్కని విశ్రాంతి కూడా నిరోధిస్తుంది. అదేవిధంగా ఈరోజు మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో ప్రేమగా మాట్లాడండి. లేనిచో మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. కోపం వల్ల వ్యాపారంలో దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకొని శాంతంగా ఉండండి. ఇలా కోపంగా ఉండడం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించేదైతే, మరి ముఖ్యంగా మీ కుటుంబం కోసం ఏదైనా రిస్క్ వేయండి. భయపడకండి. తప్పనిసరిగా ఏ అవకాశం వచ్చినా వదులుకోకండి. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. అలాగే చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈ రోజుల్లో మీరు పెద్దలకి పిండ ప్రదానం చేయండి లేదా నీళ్లు వదలండి. దానివల్ల మీకు శాపం ఉంటే తొలగిపోతుంది. అలాగే ప్రేమికుల మధ్య ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎలాంటి అపార్థాలకు చోటు చేసుకోవు. మీరు కనుక మీకు సమయం ఉన్నట్లయితే ఒక విలాసవంతమైన ప్రదేశానికి వెళ్ళి ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఒకరినొకరు భావాలు తెలుసుకోండి. ప్రేమికుల మధ్య భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీకు అది వివాహానికి దారితీస్తుంది. రెండు కోరికలు నెరవేరబోతున్నాయి అనుకున్నాం కదా. మొదటిది, పాత బాకీలు వసూలు అవుతాయి. ప్రారంభించిన పనులను శ్రద్ధతో పూర్తి చేస్తారు. అందరితో సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. బంధువులతో కార్యసాఫల్యం ఉంది. ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. అధికారుల అండదండలు లభిస్తాయి. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ బంధుమిత్రులు మీకు ఆర్థిక సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధుమిత్రులతో ఆనందంగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి. ఎలాంటి కోపాలు తాపాలు చూపించకండి. రాశివారు ఈ రోజున వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరి మధ్యలోకి వెళ్ళకండి. ఎందుకంటే అది మీపైకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నిందలతో మీకు చెడు ప్రభావం కలుగుతుంది. దూరంగా ఉండండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశివారు ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు కలగవు.
ఇక రెండవ శుభవార్త ఏమిటంటే ఈ రాశి వారికి శని బుధుడు గ్రహాల వల్ల బలం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభపరంగా అంచెలంచెలుగా పెరుగుతారు, విజయాలు సాధిస్తారు. ఆదాయ ప్రయత్నాలు లాభసాటిగా సాగిపోతాయి. లాభస్థానంలో బుధుడు సంచారం కారణంగా కొన్ని సమస్యలు, కష్టనష్టాల నుండి చాలా వరకు బయటపడతారు. ఇది మీకు రెండవ శుభవార్త. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి, ఇది మీకు మంచిది. మీరు ఈ రోజున ఖర్చులు తగ్గించుకోండి, ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలు, పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుండి ఆఫర్ వస్తుంది. ఉద్యోగంలో సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే కొందరు మిత్రుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు మంచి చెడు స్నేహితులు ఉంటారు కాబట్టి వారు ఎవరో గుర్తించి వారితో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయం ఎలాంటి ఇబ్బంది కలగదు. ఈ రాశి వారికి పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన సానుకూల స్పందన లభిస్తుంది. సమయంలో మీరు పెళ్లి ప్రయత్నాలు చేయడం వల్ల మంచి సంబంధం కుదురుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం పొందుతారు. వీరికి శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. మంచి మార్కులతో విజయం పొందుతారు. రాశి వారికి విద్య విషయంలో దాదాపుగా ప్రతి ప్రయత్నము విజయవంతం అవుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు శివలింగానికి నీటి అభిషేకం చేయడం వల్ల మీకు ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆ శివుడి ఆజ్ఞ వల్ల, మీ ప్రయత్నం వల్ల గట్టెక్కిస్తారు.